Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకి కూటమి ప్రభుత్వము మే 7వ తారీఖున రేషన్ కార్డు సంబంధించి 7 రకాల ఆప్షన్స్ అప్లికేషన్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్లో భాగంగా మనము యాడింగ్ కానీ, న్యూ రైస్ కార్డు కానీ, స్ప్లిట్టింగ్ కానీ, సెంటర్ ఆఫ్ రైస్ కార్డు కానీ, అలాగే ఆప్షన్ ఆఫ్ వార్నింగ్ ఆధార్ షీడింగ్ కానీ, అలాగే అడ్రస్ చేంజ్ సంబంధించి మీరు అప్లికేషన్ ఫామ్ పెట్టినప్పుడు మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఒక టీ నెంబర్ ద్వారా మనకి ekyc అనేది కంప్లీట్ అయిందా లేదా కూడా తెలుసుకోవచ్చు. అలాగే ఎవరి లాగిన్లో ఫార్వర్డ్ అయింది, ఏ విధంగా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అని చెప్పేసి గతంలో చాలా వీడియోలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు అట్లా కాకుండా మనకి గవర్నమెంట్ వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పేసి, అంటే మన మిత్ర అని చెప్పేసి ఒక ఆప్షన్ తీసుకురావాలి. అంటే వాట్సాప్ ద్వారా మన యొక్క ekyc status కూడా ఇప్పుడు అప్లై చేసినటువంటి అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అలాగే డైరెక్ట్గా మీ యొక్క వాట్సాప్ ద్వారానే మనము తెలుసుకోవచ్చండి. ఈ ప్రాసెస్ చేయాలంటే మీ దగ్గర పెద్ద మొబైల్ అనేది ఉండాలి. పెద్ద మొబైల్ ఉంటే అందులో గవర్నమెంట్ ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఒక నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది, వాట్సాప్ నెంబరు. ఆ వాట్సాప్ నెంబర్ అనేది సేవ్ చేసుకొని అక్కడ హాయ్ అని టైప్ చేస్తే మీకు కావాల్సిన సమాచారం అయితే రావడం జరుగుతుంది. ఆ ప్రాసెస్ అనేది ఇప్పుడు ప్రజెంట్గా అప్లై చేసినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డు సంబంధించి మీరు ekyc చేసి వచ్చింటారు. సో మీకు ekyc complete అయిందా లేదా అని చెప్పేసి మీకు ఒక అవగాహన కోసం అనేది ఈ వీడియో నేను చేస్తున్నాను. సో మీరు ఆల్రెడీ మెంబర్ అడిషన్ చేశారనుకోండి, అంటే చిన్నపిల్లలు రైస్ కార్డు యాడ్ చేశారు కదా, యాడ్ చేసినప్పుడు మీరు ekyc చేసి వచ్చింటారు గ్రామ వార్డు సచివాలయంలో. సో మీకు డౌట్ ఉండొచ్చు కంప్లీట్ అయిందా లేదా అని చెప్పేసి. మీరు అలా కంప్లీట్ అయిందా లేదా అని చెప్పేసి మళ్ళీ సచివాలయంకి వెళ్లకుండా మీ యొక్క మొబైల్లోనే మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి ekyc complete అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అండి. ఆ ప్రాసెస్ అనేది మన యొక్క వాట్సాప్ ద్వారా తెలుసుకోవచ్చు. దీన్ని మనకు గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది, మన మిత్ర అని చెప్పేసి, అలాగే వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పేసి. ఈ ప్రాసెస్ అనేది మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. మరెందుకు లేట్ చేయడం, టాపిక్ అయితే let's go.
So friends, first of all నేను వాట్సాప్ అయితే ఓపెన్ చేశానండి. సో గవర్నమెంట్ ప్రొవైడ్ చేసినటువంటి నెంబర్ అనేది మా యొక్క మొబైల్లో నేను సేవ్ చేసుకొని పెట్టుకోవడం జరిగింది. సో ఇక్కడ మనకి మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పౌర సహాయక సేవ మన మిత్రకు స్వాగతం అని చెప్పేసి ఒక మెసేజ్ అయితే వస్తుంది. సో ఇక్కడి నుంచి మనం కొన్ని సర్వీసెస్ అనేది చేసుకోవచ్చు. అలాగే త్వరలో మనకి రేషన్ కార్డు సంబంధించి ఈ మే మొదటి వారం కాకుండా రెండో వారం కాకుండా మూడో వారంలో ఈ రేషన్ కార్డు సంబంధించి సర్వీసెస్ అనేది మనకి వాట్సాప్ ద్వారానే అందించామని చెప్పేసి నారా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగిందండి. ఇప్పుడు ఏదైతే మనము రేషన్ కార్డుకి ఇప్పుడు ప్రజెంట్గా అప్లై చేసి ఉంటాం కదా, ఆ రేషన్ కార్డుకి అప్లై చేసినటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మీరు అప్లై చేసి గ్రామ సచివాలయంలో ekyc చేసిన తర్వాత మీకు ఎటువంటి డౌట్ లేకుండా ఎక్కడికి వెళ్ళకుండా మీ యొక్క మొబైల్ని మీకు ekyc అనేది పెండింగ్ ఉందా, లేదంటే ఏమైనా రిజెక్ట్ చేశారా, లేదంటే ekyc అనేది కంప్లీట్ అయ్యని చెప్పేసి తెలుసుకోవచ్చండి. సింపుల్గా ఇక్కడ మనకి హాయ్ అని చెప్పేసి మీ యొక్క నెంబర్ అనేది సేవ్ చేసుకొని హాయ్ అని చెప్పేసి మెసేజ్ చేయండి. సో మెసేజ్ చేసిన వెంటనే గవర్నమెంట్ నుంచి మనకు ఒక మెసేజ్ అలర్ట్ అయితే రావడం జరుగుతుందండి. సో ఇక్కడి నుంచి మనం ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మనకి మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ నుంచి ఒక మెసేజ్ అలర్ట్ అయితే వచ్చింది. ఇక్కడ సేవను ఎంచుకోండి అని చెప్పేసి ఉంది కదా, ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నా అండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ పౌర సేవలలో ఒకదాన్ని ఎంచుకోండి అని చెప్పేసి రావడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ ఎంచుకోండి అనే బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే మనకి సర్వీసెస్ అన్ని అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క సర్వీసెస్ అనేది మీరు చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి రెవెన్యూ శాఖకు సంబంధించి కాబట్టి ఇక్కడ మనం రెవెన్యూ శాఖకు సంబంధించి మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి సివిల్ సప్లై సేవలు అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుందండి. సో సివిల్ సప్లై సేవలు అని చెప్పేసి ఈ ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే మనకి మూడు ఆప్షన్స్ చూపిస్తాయి. ఇందులో మెయిన్గా రైస్ కార్డ్ ekyc అంటే రైస్ ekyc స్థితి ఏ విధంగా ఉందో తెలుసుకోవాలంటే మూడో ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి మూడో ఆప్షన్ అనేది ఇక్కడ టిక్ బాక్స్ ఉంది కదండి, ఈ టిక్ బాక్స్లో మనము క్లిక్ చేయాలి. సో టిక్ బాక్స్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ మీ యొక్క రైస్ కార్డ్ నెంబరు ఎంటర్ చేయమని చెప్పేసి రావడం జరుగుతుంది. సో మీ యొక్క రైస్ కార్డ్ నెంబర్ అంటే ఇప్పుడు అప్లై చేసింటారు కదా, ఆ రైస్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో నేను రైస్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను అండి. సో ఎంటర్ చేసి ఇప్పుడు మనకి ఏదైతే అప్లికేషన్ ఫామ్ చేశాం కదా సచివాలయంలో, ఆ అప్లికేషన్ ఫామ్ అనేది కంప్లీట్గా ekyc complete అయిందా లేకుంటే పెండింగ్ ఉందా అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ నిర్ధారించండి అని చెప్పేసి క్లిక్ చేస్తున్నాను. నిర్ధారించండి అని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి వాళ్ళకి సంబంధించి ekyc స్థితి అనేది పేరు, లేక వాళ్ళ యొక్క వయసు, షెల్ఫ్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మనకి వాళ్ళకి ekyc స్థితి అనేది పూర్తయింది, వాళ్ళ యొక్క పేరు రావడం జరిగింది. సో వయసు ఎంత, షెల్ఫ్ ఎంత, అలాగే ekyc మిగతా రిమైనింగ్ పర్సన్స్కి పూర్తి అవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి అందరికీ ekyc అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. సో చూడండి, ఇక్కడ మనకి ekyc అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా సింపుల్గా మీ యొక్క WhatsApp ద్వారా ఇప్పుడు కొత్తగా అప్లై చేసినటువంటి రేషన్ కార్డు ఏ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ekyc స్థితి అని తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ రిలేషన్షిప్ సంబంధం కూడా ఏ విధంగా ఉంది అని చెప్పేసి తెలుసుకోవచ్చు. షెల్ఫ్ ఎవరున్నారు, అలాగే ఇక్కడ మనకి లేడీస్ ఉన్నారా షెల్ఫ్, అలాగే జెంట్స్ ఉన్నారా, అలాగే వాళ్ళ యొక్క రిలేషన్ ఏ విధంగా ఉంది, వాళ్ళ వయసు కరెక్ట్గా ఉందా అనేది మొత్తము వాళ్ళ యొక్క జెండర్ కరెక్ట్గా ఉందని చెప్పేసి తెలుసుకోవచ్చండి. సో ఈ విధంగా WhatsApp governance ద్వారా మన మిత్ర సేవ ద్వారా మన యొక్క గవర్నమెంట్ అయితే మనకి ఇది ఒక మంచి అవకాశం కల్పించడం అయితే జరిగిందని చెప్పేసి నేను భావిస్తున్నాను. ప్రతి ఒక్కరూ మీకు ekyc complete అయిందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. దయచేసి ఇక్కడ ప్రజెంట్గా అప్లై చేసినటువంటి వాటి మాత్రమే చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. గతంలో ఉన్నటువంటివి ekyc status తెలుసుకోవడానికి అయితే ఇక్కడ మనకి డేటా కనపడలేదని చెప్పేసి చూపిస్తుంది. దయచేసి ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఇదే రేషన్ కార్డు సంబంధించి గ్రామ సచివాలయంలో ఏడు రకాలైనటువంటి సేవలు ఏవైతే అప్లికేషన్ చేసుకున్నారో వాటిని ఈ విధంగా తెలుసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇదండి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.